1937లో ప్రకాశం జిల్లాలో, 1945లో నల్లగొండ జిల్లా మర్రిగూడ మండలం బట్లపల్లి ప్రాంతంలో ఈ ఫ్లోరోసిస్ని గుర్తించారు. అప్పటి నుంచి అంటే 45 నుంచి, అంటే స్వతంత్రం వచ్చిన కాలం నుంచి దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు నల్లగొండ జిల్లా ప్రజలు ఈ ఫ్లోరైడ్ తోటి ఇబ్బందులు పడ్డారు. చివరికి కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక 2015లో ఆ మిషన్ భగీరథ ప్రాజెక్టు ప్రారంభించుకొని అక్కడి నుంచి 2020 నాటికి ఫ్లోరైడ్ అనేటువంటి బారిన పడేటువంటి గ్రామాలు సున్నా స్థాయికి చేరినాయి. మళ్ళీ ఇప్పుడు ఫ్లోరైడ్ సమస్య మళ్ళీ వచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఘనకార్యం. నల్లగొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అయ్యా అంటే ఇంకొక ఇది చేసింది ఇప్పుడు. ఎందుకంటే మనం 12 నియోజకవర్గాలు ఉన్నాయి మనకు మొత్తం నల్లగొండలో, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో. దాంట్లో 11ంటిని కాంగ్రెస్ పార్టీ గెలిపించినాం మనం 11 నియోజకవర్గాలలో. మా నియోజకవర్గం మునుగోడులో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ అలా ఏదైతే సర్వే చేసి ఏదైతే ఫ్లోరైడ్ మళ్ళా వస్తా ఉందని చెప్తున్నారో అక్కడ కూడా మునుగోడులో ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి. కానీ కాంగ్రెస్ వాళ్ళు మనకు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏందయ్యా అంటే ఇగో ఇట్లా మళ్ళీ ఫ్లోరైడ్ని తీసుకొచ్చి మళ్ళీ మీరు అవే ఉప్పు నీళ్ళు తాగండి, అవే ఫ్లోరైడ్ నీళ్ళు తాగండి, మళ్ళీ మీరు ఆ కాలు చేతులు వంకర పోయి మీరు మళ్ళీ అది కాండి. మన తాతలను మన ముత్తాతలను చూసినాం మనం. ఇప్పటికీ బట్లపల్లి పోతే కాళ్ళు గిట్ల ఉన్నటువంటి వాళ్ళు, నేరళ్ళపల్లి, బట్లపల్లి, ఆ నల్లగొండ, ఆ మునుగోడు ఆ ప్రాంతానికి పోతే, మా నాంపల్లి ఇదంతా పోతే కాళ్ళు ఇట్లా వంకర ఉన్నటువంటి వాళ్ళు, చేతులు వంకర ఉన్నటువంటి వాళ్ళు, వెన్నుముక వంగిపోయినటువంటి వాళ్ళు, పండ్ల మీద గారెలు ఉన్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది కనపడతారు.